ఎప్పుడైనా మీరు లడ్డు వేలంపాటను చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూడటము, ఎప్పుడు వినటమే కానీ చూడలేదండి. అసలు లడ్డు వేలంపాట గురించి మీకు ఒక మాట చెప్పాలండి. విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో అలాగే గణేష చేతిలో ఉన్న లడ్డుకు కూడా అంతే పవర్ ఉంటుందండి. చాలామంది అనుకుంటారు ఆ లడ్డుని ఎలాగైనా వేలంపాటలో కొనాలనుకుంటారు. ఎందుకో తెలుసా? ఆ లడ్డు కొనటం వల్ల ఆ ఇయర్ అంతా వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది, మంచి మంచి మిరాకిల్స్ కూడా జరుగుతాయని నేనైతే చాలామంది చెప్తుంటే విన్నానండి. నాకు కూడా ఆ కోరిక ఉంది, కానీ కొంచెం టైం రావాలి. అనుకుంటే సరిపోదు కదండి. ఆ వినాయకుడి యొక్క దయ మన మీద ఉంటే మనం లడ్డు కొనగలుగుతాం. సరే అయితే ఇప్పుడు ఎవరు ఆ అదృష్టవంతులో మనం కూడా చూసేద్దాము. ఆ దేవుడి యొక్క దయ ఎవరి మీద ఉంటుందో, ఆ అదృష్టవంతులో ఎవరో ఇప్పుడు మనకు తెలిసిపోతుంది.
దేవుడి పాట వెయ్యిన్ని నూట పదహారులు. రాజశేఖర్ రెడ్డి పదిహేను వందలు. ఒకటోసారి. Pradeep two thousand five hundred. ఇంటి పేరు ఇంటి పేరు బి బ్లాక్ రెండు వేల ఐదు వందలు. శరత్ బాబు మూడు వేలు. G Pradeep five thousand. Laddu వేలంపాట చాలా స్పీడ్గా ముందుకెళ్తుంది. ఇదే జోష్తో చాలా ముందుకెళ్ళాలి. రాజశేఖర్ రెడ్డి ఐదు వేల ఐదు వందలు. హరికిషోర్ ఆరు వేల ఆరు వేలు. ప్రదీప్ ఏ బ్లాక్ ఆరు వేల ఐదు వందలు. G Pradeep G Pradeep B block ఏడు వేలు. ఒకటోసారి ఏడు వేల ఐదు వందలు రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి ఏడు వేల ఐదు వందలు. ఒకటోసారి. లడ్డు వేలం పాట లో ముందుకెళ్ళాలి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇక్కడ సెల్లులు తర్వాత చూసుకోవచ్చు. ముందు లడ్డు వేలం పాటలో start. Eight eight thousand A block Pradeep ఒకటోసారి.
శివారెడ్డి శివారెడ్డి ఎనిమిది వేల ఐదు వందలు ఒకటోసారి. రాజశేఖర రెడ్డి చాలా స్పీడ్గా ముందుకెళ్తున్నాడు, తొమ్మిది వేలు ఒకటోసారి. ఇక్కడ నుంచి ఎవరు రావట్లేదు. ఇక్కడ హరి తర్వాత వీడియో తీసుకోవచ్చు, ముందు పాట వేలం పాటలో మొదలు. Nine thousand five hundred Srinivasa Reddy, nine thousand five hundred Srinivasa Reddy ఒకటోసారి. Nine thousand six hundred Sivareddy ఒకటోసారి. Nine thousand eight hundred Rajasekhara Reddy ఒకటోసారి. Nine thousand eight hundred Rajasekhara Reddy. ఇక్కడ లావణ్య పదివేలు, లావణ్య పదివేలు ఒకటోసారి. లావణ్య బి బ్లాక్ పదివేలు. రాజశేఖర రెడ్డి పదివేల ఒక వంద ఒకటోసారి. శివారెడ్డి ఇక్కడ పదివేల ఐదు వందలతో చాలా స్పీడ్గా దూసుకెళ్తున్నారు, బుల్లెట్ కంటే చాలా స్పీడ్గా తీసుకెళ్తున్నారు. మళ్ళీ ఇంకా ఇక్కడ ఇంకా మళ్ళీ పాడాలనుకునే వాళ్ళు మళ్ళీ అవకాశం రాదు. ఈ అవకాశాన్ని పదివేల ఎనిమిది వందలు రాజశేఖర రెడ్డి పదివేల ఎనిమిది వందలు ఒకటోసారి. రాజశేఖర రెడ్డి పదివేల ఎనిమిది వందలు ఒకటోసారి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి కోరుచున్నాను. శివారెడ్డి మరొకసారి పదివేల తొమ్మిది వందలు శివారెడ్డి ఒకటోసారి. పదివేల తొమ్మిది వందలు ఒకటోసారి. రాజశేఖర రెడ్డి మరొక అడుగు పదకొండు వేలు ఒకటోసారి.
ఇటు సైడ్ నుంచి ఒకరు ముందుకు రావట్లేదు, ఇక్కడి నుంచి కూడా ఒక మాట ముందుకు రావాలి. అందరూ ఈ లాస్ట్ చివరి అవకాశాన్ని వినియోగించుకోవాలి. రా రాజు గారు పదకొండు వేల ఒక్క వంద, పదకొండు వేల ఒక్క వంద ఒకటోసారి. ఏ బ్లాక్ రాజు గారు పదకొండు వేల ఒక్క వంద ఒకటోసారి. ఇంకొక విషయం మళ్ళీ గుర్తు చేయాలి, లాస్ట్ టైం కూడా రాజు గారు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు, మరొకసారి గుర్తు చేస్తున్నాను. మళ్ళీ రెండోసారి మళ్ళీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి పదివేల పదకొండు వేల ఒక్క వంద రూపాయ ఒకటోసారి, పదకొండు వేల ఒక్క వంద ఒకటోసారి.
బాబు ఆ పిల్లలు అరు నాన్న అరు.
రాజశేఖర రెడ్డి మరొకసారి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి. రాజశేఖర రెడ్డి పదకొండు వేల ఐదు వందలు ఒకటోసారి.
రాజన్న కమాన్, మేమంతా మీకున్నాం.
రాజశేఖర రెడ్డి పదకొండు వేల ఐదు వందలు ఒకటోసారి. రాజశేఖర రెడ్డి పదకొండు వేల ఐదు వందలు రెండోసారి, రెండోసారి. రాజశేఖర రెడ్డి పదకొండు వేల ఐదు వందలు రెండోసారి. ఈ రాజశేఖర రెడ్డి ఇక్కడ మరి కొద్ది క్షణాలలో రాజశేఖర రెడ్డి లడ్డు సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఇంకెవరైనా ఇష్టంగా తీసుకోవాలి. ఈ చివరి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ కోరుచున్నాము. ఈ చివరి అవకాశాన్ని ఎవరైనా తీ పాడాలనుకుంటే మళ్ళీ ఒకసారి ఆలోచించండి. పదకొండు వేల ఐదు వందలు రాజశేఖర రెడ్డి రెండోసారి. రాజు ఏ బ్లాక్ రాజు పదకొండు వేల ఆరు వందలు ఒకటోసారి. పదకొండు వేల ఆరు వందలు రాజు ఒకటోసారి, రెండోసారి.
వందలు రాజశేఖర్ రెడ్డి ఒకటోసారి పదకొండు వేల ఏడు వందలు, పదకొండు వేల ఏడు వందలు రా రాజశేఖర్ రెడ్డి రెండోసారి పదకొండు వేల ఏడు వందలు రాజశేఖర్ రెడ్డి రెండోసారి. రెడ్డి మూడోసారి. లడ్డు వేలం పాట ఇంతటితో ముగిస్తున్నాము. లడ్డును రాజశేఖర రెడ్డి గారు సొంతం చేసుకున్నారు. పదకొండు వేల ఏడు వందల రూపాయలు అందరి సమక్షంలో ఒప్పుకున్నారు.
ఆడే భయపడొచ్చా?